Welcome to SRS spoken English class. మనం ఈరోజు ఈ spoken English క్లాస్లో ముఖ్యంగా మనం ఎక్కువగా వాడే do, did ఈ రెండు పదాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు మనం ఎక్కువగా spoken English మనం ఎక్కువగా సార్లు మాట్లాడేదే ఈ do, did మీదనే వాడతాం. మనం do, did అనేది తెలియకుంటే మనకు spoken English అనేది అసలు రాదు అనే విధంగా ఉంటుంది ఈ do, did అనేది. అందుకని ఈ డూని ఎప్పుడు వాడాలి, did ఎప్పుడు వాడాలి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా మనకు చెప్పేది ఏంటంటే, అంతకుముందు మనం సేమ్ వీడియో మీద ఒక వీడియో చేసినాం. కాకపోతే దాంట్లో కొంత వాయిస్ క్వాలిటీలో కొంత తేడా ఉందని కామెంట్స్ రావడం వల్ల ఈ వీడియో అనేది మళ్ళీ చేయడం అనేది జరుగుతుంది. కాకపోతే దీనికి ఇంకా కొన్ని అడిషనల్గా ఎగ్జాంపుల్ యాడ్ చేసి ఇంకా పర్ఫెక్ట్గా మీకు వీడియో అర్థమయ్యేటట్లుగా డిజైన్ చేయడం జరిగింది. ఎగ్జాంపుల్స్ కూడా మీకు వీలైన ఎక్కువగా ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుంది. బాగా మీరు చివరి వరకు ప్రయత్నించండి, వీడియో చూడడానికి చివరి వరకు ప్రయత్నించండి. ఎప్పుడైతే మీరు ఎక్కువ ఎగ్జాంపుల్ చూస్తూ ఉంటారో మీకు ఆటోమేటిక్గా మళ్ళీ మళ్ళీ మీరు వినాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ ఒకసారి వీడియో చూస్తానే మీకు కూడా ఐడియా వచ్చేస్తుంది ఏ విధంగా మాట్లాడాలి. ఎక్కువ ఎగ్జాంపుల్స్ ఇవ్వడం వల్ల మీకు జనరలైజేషన్ అవుతుంది. మన స్ట్రక్చర్ ఏ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అనే ఉద్దేశంలోనే మనకు ఎక్కువ ఎగ్జాంపుల్ అనేది ఇవ్వడం. మామిడి పండు తింటూ ఉంటుంటాను అంటే మనం ఏంటంటే ఇక్కడ మనం ఎక్కువగా జరిగేది మన నిత్య జీవితంలో డైలీ లైఫ్లో జరుగుతూ ఉంటాయి. అది ఇప్పుడు జరగవచ్చు, పాస్ట్లో జరగవచ్చు, ఫ్యూచర్లో జరగవచ్చు, ఎప్పుడైనా జరగవచ్చు, ఎక్కువ సార్లు జరుగుతూ ఉంటాయి. అంటే నిత్యం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాటికి మనము ప్రజెంట్ అంటాం, ప్రజెంట్ సిచ్యువేషన్ అంటాం. దాన్ని ప్రజెంట్ టెన్స్ అని కూడా అంటారు. దాన్ని I eat mango, నేను మామిడి పండు తింటుంటాను అంటే ఎక్కువగా నేను తింటుంటాను మామిడి పండు అని చెప్పే సందర్భంలో I eat mango. నీవు క్రికెట్ ఆడుతూ ఉంటుంటావు అంటే ఎక్కువ నువ్వు ఆడుతుంటుంటావు, అది నీకు ఇష్టం, నువ్వు డైలీ చేస్తుంటావు. డైలీ కాకుండా నీ నిత్య జీవితంలో అది నీకు ఒక రొటీన్ లైఫ్ లాంటిది, ఎక్కువ జరుగుతూ ఉంటుంది నీ లైఫ్లో, నువ్వు చేస్తూ ఉంటుంటావు. దాన్ని మనం you play cricket ఏం చెప్పాలి? You play cricket, నువ్వు ఆడుతూ ఉంటుంటావు. అంటే మనకు ఇష్టమైనవి ఎక్కువ సార్లు చేస్తూ ఉంటుంటాం, అందుకని దాన్ని మనం ప్రెసెంట్ టెన్స్ అంటాం. దీన్ని మనం you play cricket అని వాడాలి. అట్లా కాకుండా మనం ఎక్కువ ఫుడ్ చేస్తూ మనకి ఇష్టం, డైలీ అందరూ ఇంట్లో ఫుడ్ చేస్తూ ఉంటారు కదా, అందుకని ఏం చెప్తాం, you cook food అంటే నువ్వు వంట చేస్తూ ఉంటుంటావు అని, you cook food. ఈ విధంగా మనము ఎక్కువ సార్లు జరిగే వాటిను మనం ఈ విధంగా ప్రెసెంట్ టెన్స్ లో వాడాలి. మనకి టెన్స్ అనేది అవసరం లేదు, కానీ ఈ విధంగా మాట్లాడాలి. అంటే ఈ వర్బ్ అనేది మనకు ఈ టు ప్లే అనేవి చెప్పి కదా, ఈ మనం చేసే ఈ క్రియలు అనేటివి డైలీగా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం ఈ విధంగా సింపుల్ V1 form మాత్రమే వాడి you play cricket, I eat mango. మనం హైదరాబాద్కి ఎక్కువ వెళ్తూ ఉంటుంటాం ఫ్రీక్వెంట్గా. I go to Hyderabad, నేను హైదరాబాద్కి వెళ్తూ ఉంటుంటాను ఎక్కువగా. అట్లా లేకుంటే మనం ఎక్కువగా ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాం అనుకోండి, మనము అంటే అన్నప్పుడు we play football అంటే మేము ఎక్కువగా ఫుట్బాల్ ఆడుతూ ఉంటుంటాము అని. ఈ విధంగా మనము ఎక్కువ సార్లు జరిగేటన్ని మనము రిపీట్గా మనము మన లైఫ్లో చేస్తూ ఉన్న వాటిని ఈ విధంగా మాట్లాడాలి. ఇట్లా కాకుండా మనం టీచింగ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు నేను ఎక్కువగా నా హాబీ ఎక్కువ టీచింగ్ చేయడం అనేది హాబీ, అందుకని ఎక్కువ చేస్తూ ఉంటుంటా కాబట్టి I teach, అంటే నేను టీచ్ చేస్తూ ఉంటా. I teach students, నేను స్టూడెంట్స్కి టీచ్ చేస్తూ ఉంటా. అంటే మన లైఫ్లో మనం నిత్యంగా జరిగేదాన్ని మనము ఈ విధంగా మాట్లాడాలి. అదేవిధంగా మనకు ఎగ్జాంపుల్ ఇంకొకటి అందరికీ తెలిసిన ఎగ్జాంపులే. మనకు ఏమైంది, సూర్యుడు ఉదయాన్నే ఉదయిస్తుంటాడు, అది మార్చలేము, ఎప్పుడు జరిగేదే. అందుకని the sun rises east in the east అంటే మెయిన్ ఏంది, ఎక్కువ సార్లు జరిగేదాన్ని మనము ఈ విధంగా మాట్లాడాలి. అదేవిధంగా సన్సెట్ కూడా రోజు జరుగుతుంది, మరి దాన్ని ఏమంటారు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డైలీ జరుగుతుంది కాబట్టి సన్సెట్ని మనం ఏ విధంగా మనం ఇంగ్లీష్లో మాట్లాడాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చేద్దాం చూడండి. అంటే ఇప్పుడు వరకు మనం పాజిటివ్ అంటే జరిగేటి ఎక్కువ సార్లు జరిగేటి వాటి గురించి చెప్పినాం. మరి ఎక్కువ సార్లు జరగవు, ఎప్పుడో జరుగుతాయి, అంటే ఫ్రీక్వెంట్గా జరగదని అర్థం. మరి అలాంటి వాటిను మనం ఏ విధంగా మాట్లాడినా ఇప్పుడు వీడియోలో చూడండి. మామిడి పండు తినను అంటే ఎక్కువ వాళ్ళకి ఇష్టం లేదు, ఎప్పుడో ఒకసారి తింటాడేమో కానీ తినడు వాడు ఎక్కువ. నేను మామిడి పండు ఎక్కువ తినను, అప్పుడు ఏం చెప్తాం, I do not eat mango, నేను మామిడి పండు తినను. అంటే మనకి ఏదైనా ఇష్టం లేనిది, ఎక్కువ సార్లు జరగనిది మనం ఈ విధంగా మాట్లాడాలి. I do not, main ఇట్లా do not అనేది వాడాలి. దీన్ని డోంట్ అని కూడా వాడచ్చు. I don't eat mango, I don't eat fruits juice, I don't eat milk, I don't drink milk, eat కాదు, I don't drink milk, నాకు పాలు తాగడం అంటే ఇష్టం లేదని. I don't eat అంటే నేను ఎక్కువగా పాలు తాగను అని. I don't play cricket అంటే నేను క్రికెట్ ఆడను, అంటే అతనికి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదని, నేను క్రికెట్ ఆడడం నాకు ఇష్టం లేదు, ఎప్పుడో ఆడుతున్నామో కానీ నాకంటే పెద్దగా ఇష్టం లేదు అనే మనకు ఆ సందర్భంలో I don't play cricket అని వాడుతాం. లేకుంటే అతనికి ఇష్టం లేదు అని మనం చెప్పాలనుకోండి, నాకు కాదు ఇప్పుడు అతనికి క్రికెట్ ఆడడం ఇష్టం లేదు అని చెప్పాలంటే he don't play cricket, అతను క్రికెట్ ఆడడు అంటే ఎక్కువ ఆడడని, ఒక పక్క చూస్తుంటాడు తప్ప ఆడడు, అందుకని he don't play cricket అని వాడతాం. దానికి మనం ఈ విధంగా మనం వాడచ్చు. I don't play cricket, he don't play cricket. అంటే ఆమెకు టెన్నిస్ ఆడడం ఇష్టం లేదు అంటే ఆమె ఆడదు, ఎక్కువ ఆడదు. She don't play tennis. దాన్ని మనం ఇష్టం లేదని కలిపినా కూడా she don't play like అని చెప్పి ఆ గేమ్ పేరు కూడా రాయొచ్చు. ఈ విధంగా మనము ప్రాక్టీస్ అనేది చేయాలి. ఇక్కడ డోంట్ అనేది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. Do not అయినా వాడచ్చు, డోంట్ అయినా వాడచ్చు. అంటే మనకి ఇష్టం లేనిది, మనం ఎక్కువగా చెయ్యనిది ఈ విధంగా డోంట్ అని సబ్జెక్ట్ తర్వాత వాడి మనం తర్వాత మనం ఏ పని చేస్తాం దాన్ని వర్బ్ వాడాలి. I don't play cricket, I don't go to Hyderabad అంటే నేను హైదరాబాద్కి ఎక్కువ వెళ్ళను అని, ఎప్పుడో పోతున్నాను కానీ నేనైతే వెళ్ళను అని అనే ఉద్దేశం. లేకుంటే I don't go to school, నేను స్కూల్కి వెళ్ళను, నాకు ఇష్టం లేదని, నేను వెళ్ళను అని. ఈ విధంగా మనము డోంట్ అనేది వాడాలి. లేకుంటే she don't cook food, ఆమె ఫుడ్ చేయదు అంటే చేయడం ఆమెకి ఇష్టం లేదని, ఆ ఉద్దేశంలో she don't cook food అని ఈ విధంగా మనము ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. ఇట్లా అనేక రకాలుగా వర్బ్స్ మనకు జరిగే అనేక రకాల లైఫ్లో జరిగే మనకు అనేక రకాల పనులను, మనకు చెయ్యలేని పనులను డోంట్ అని ఉపయోగించి మాట్లాడవచ్చు.
మరి ఈ డోంట్ను డూని మనం ప్రశ్నించేటప్పుడు, ఇప్పుడు వరకు ప్రశ్నించాలి మనం, పాజిటివ్ నెగిటివ్ మాత్రం చూసినాం. ప్రశ్నించేటప్పుడు ఏ విధంగా మాట్లాడాలనేది ఇప్పుడు చూద్దాం. నేను ఆ పెన్ను కొంటానా అంటే ఎక్కువ కొంటుంటా నేను ఆ పెన్నును. మరి అదే పెన్ను మనం అడుగుతున్నాం ఎదుటి వాళ్ళను, మనతో పాటు ఎవరైనా వచ్చారు కదా వాళ్ళని అడుగుతున్నాం, నేను ఆ పెన్ను కొంటానా అని. అప్పుడు మనం ఏమడుగుతాం? Do I buy pen, నేను ఆ పెన్ను కొంటానా అని. డూ అనేది చూడండి ఇక్కడ సబ్జెక్ట్ కంటే ముందు వచ్చింది. ఎప్పటికైతే సబ్జెక్ట్ కంటే ముందు ఈ హెల్పింగ్ వర్బ్ do కానీ did కానీ ముందుకు వస్తే అది ప్రశ్నగా మారిపోతుంది. Do I buy pen, నేను ఆ పెన్ను కొంటానా అని. లేకుంటే do I drink milk అని అనుకోండి, నేను పాలు తాగుతానా అని. Do I eat food, నేను ఫుడ్ తింటానా అని. లేకుంటే do she cook food, ఆమె వంట చేస్తుందా అని. Do she cook food, ఆమె వంట చేస్తుందా అని. ఈ విధంగా డూ ముందు వచ్చి తర్వాత సబ్జెక్ట్ వచ్చి తర్వాత మనకు ఏ పని చేస్తామో దాని క్రియ వస్తుంది. ఈ విధంగా మనం చెప్తే అయినా అది ప్రశ్నగా మారిపోతుంది. ఇప్పుడు మనం do I buy pen అంటే నేను పెన్ను కొంటానా అని. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, నీకు హైదరాబాద్కు వెళ్తూ ఉంటావా అని. అంటే నువ్వు ఎక్కువగా హైదరాబాద్కు వెళ్తూ ఉంటుంటావా అని, ఫ్రీక్వెంట్గా జరిగేది అని ప్రశ్నిస్తున్నా. అందుకని డూ అనేది ముందుకు వచ్చింది చూడండి. Do you go to Hyderabad, నువ్వు హైదరాబాద్కు వెళ్తూ ఉంటుంటావా అని. అంటే మనం ప్రశ్నిస్తున్నాం చూడండి. డూ ఎప్పుడైతే ముందుకు వస్తుందో సబ్జెక్ట్ కంటే అది ప్రశ్నగా మారిపోతుంది. Do you go to Hyderabad, నువ్వు హైదరాబాద్కు వెళ్తూ ఉంటుంటావా అంటే ఫ్రీక్వెంట్గా ఎక్కువసార్లు జరుగుతూ ఉంటుంది దాన్ని. లేకుంటే do you go to Vijayawada, నువ్వు విజయవాడకు వెళ్తూ ఉంటుంటావా అని. లేకుంటే do you play cricket, నువ్వు క్రికెట్ ఆడుతూ ఉంటుంటావా. Do you play బదులు మనం ఇప్పుడు ఇంకొకటి డ్రింక్ అనుకోండి. Do you drink milk అంటే నువ్వు ఎక్కువ పాలు తాగుతూ ఉంటుంటావా అని. Do you read English novels, నువ్వు ఇంగ్లీష్ నావెల్స్ చదువుతూ ఉంటుంటావా అని. ఈ విధంగా డూ అనేది ముందొస్తే మనకు ఎక్కువ సార్లు జరిగే ప్రశ్నలు, మనం ఎక్కువ చేసే వాటిని ప్రశ్నించినట్టు, ఫ్రీక్వెంట్గా జరిగే విషయాలను ప్రశ్నించినట్టుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, మరి ఇప్పుడు మనకు ఎక్కువ సార్లు జరిగే వాటిని ప్రశ్నించడం నేర్చుకున్నాం. మరి ఎక్కువ సార్లు జరగని వాటికు అంటే అవి ఇష్టం లేదు మనకు, ఎప్పుడో జరుగుతాయేమో కానీ ఎప్పుడో జరిగినప్పటికీ మనకి ఇష్టం లేదు కదా, మరి వాటిని ఏ విధంగా ప్రశ్నించాలనేది ఇప్పుడు చూడండి. నేను ఆ పెన్ను కొననా అంటే యాక్చువల్గా కొనడం ఇష్టం లేదు, ఎప్పుడో కొంటమేమో కానీ కొనవు నువ్వు. మరి దాన్ని ప్రశ్నించేటప్పుడు నేను ఆ పెన్ను కొననా అని అడగాలి. Don't I buy pen, నేను ఆ పెన్ను కొన్నానా అంటే గతంలోనే అయిపోయింది, కొనేసింటా, కొనేసిందో కొనలేదో తెలియదు, కానీ గతంలో జరిగిన పని గురించి మనం ఇప్పుడు ప్రశ్న రూపంలో అడుగుతున్నాం ఎదుటి వాళ్ళను. నేను ఆ పెన్ను కొన్నానా అన్నప్పుడు గతం నుంచి వచ్చింది కాబట్టి ప్రశ్న did అనేది వాడాలి. డూ బదులు did వచ్చింది చూడండి. Did I buy pen, నేను ఆ పెన్ను కొన్నానా. లేకుంటే did I cook food అనుకోండి. Did I cook food, నేను వంట చేశానా అని, గతంలో జరిగిన పని. Did I cook food yesterday, నేను వంట చేశానా అని. Did I cook biryani yesterday, నేను నిన్న బిర్యానీ చేశానా అని. ఇప్పుడు ఐ బదులు సి ఉందనుకోండి.
Did she buy pen? ఆమె పెన్ను కొన్నదా అని. Did she buy pen? ఆమె పెన్ను కొన్నదా అని. ఒకవేళ ఆమె నిన్న బిర్యానీ చేసిందా అని గతంలోదే అడుగుతుంది, నిన్న జరిగిన విషయం. Did she cook biryani yesterday? Did అనేది ముందుకు రావాలి. మెయిన్ ఇక్కడ did అనేది సబ్జెక్ట్ కంటే ముందు రావాలి. Did she cook biryani yesterday? ఆమె నిన్న బిర్యానీ చేసిందా అనేది మనం మాట్లాడాలి. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. నీవు హైదరాబాద్కు వెళ్ళావా అంటే అయిపోయింది యాక్షన్, నువ్వు వెళ్ళినావా వెళ్ళదో తెలియదు. మరి నువ్వు నిన్న జరిగిన విషయం, నిన్న కానీ మొన్న కానీ అంతకుముందు జరిగిన విషయాన్ని ప్రశ్నిస్తున్నాం ఇప్పుడు మనం. నువ్వు హైదరాబాద్కు వెళ్ళావా అని. అప్పుడు ప్రశ్నించిన గతంలో గురించి కాబట్టి did వాడిని చూడండి. Did you go to Hyderabad? నువ్వు హైదరాబాద్కు వెళ్ళావా? Did you go to Hyderabad? నువ్వు హైదరాబాద్కు వెళ్ళావా? లేకుంటే నువ్వు విజయవాడకు వెళ్ళావా అని అడగాలంటే did you go to Vijayawada? ఈ విధంగా did అనేది మెయిన్గా ఇక్కడ కీ రోల్ ప్లే చేస్తుంది. ఎప్పుడైతే did వాడతామో గతంలో వాటి గురించి చెప్పినట్టు, మనం సబ్జెక్ట్ కంటే మనం did ముందు వచ్చింది కాబట్టి అది ప్రశ్నగా మారిపోయింది. ఇప్పుడు ఇక్కడ యూ కంటే did ముందుకు వచ్చింది కాబట్టి అది మనకు ప్రశ్నగా అనేది మారిపోయింది. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. నేను ఆ పెన్ను కొనలేదా? ఇప్పుడు రివర్స్లో అయిపోయింది కానీ అది నేను కొనలేదా అని అడుగుతున్నాం కాబట్టి డిడంట్, దాన్ని did not అనొచ్చు, లేకుంటే డిడంట్ అనొచ్చు. Didn't I buy pen? నేను ఆ పెన్ను కొనలేదా? లేకుంటే ఆమె బిర్యానీ చేయలేదా అంటే didn't she cook biryani, didn't she cook biryani. ఈ విధంగా మాట్లాడాలి. ఎప్పటికైనా డిడంట్ అనేది వచ్చిందంటే గతంలో జరగలేదు ఆ పని అని చెప్పేది మెయిన్ ఉద్దేశం. Didn't she cook biryani, ఆమె బిర్యానీ వండలేదు అని. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. నేను ఏ పెన్ను కొంటాను? ఇప్పుడు ఏ పెన్ను అంటే ఇంకా కొనలేదు, మనం ఎక్కువ కొంటూ ఉంటాం. ఆ పెన్ను ఏంటిదని మనం ఎదుటి వాళ్ళని అడుగుతాం, నేను ఏ పెన్ను కొంటాను అని, లేదా నువ్వు ఏ వంట చేస్తావు అని అడుగుతాం కదా, అట్లా. Which pen do I buy? నేను ఏ పెన్ను కొంటాను. Which pen do I buy? లేకుంటే నువ్వు ఏ వంట చేస్తావు అని అడగాలంటే, అంటే ఎక్కువ చేస్తుంటది వంట, మరి ఆ వంట ఏ వంట చేస్తావు అని అడగాలంటే మనం ఏ వంట అని కాబట్టి which item do you cook, which item do you cook. ఇప్పుడు మనం which pen do I buy అంటే నేను ఏ పెన్ను కొంటాను అన్నట్టే, which food do you cook అంటే నువ్వు ఏ ఫుడ్ చేస్తావు అని. ఈ విధంగా మనం ప్రశ్నలు అనేవి తయారు చేయవచ్చు. నెక్స్ట్ ఇంకోటి చూడండి. నేను ఏ పెన్ను కొనలేదు, నేను ఏ పెన్ను కొనలేదు. Which pen didn't I buy? నేను ఏ పెన్ను కొనలేదు. లేకుంటే నేను ఏ వంట చేయలేదు, ఆ వంట పేరు కూడా which item. మనం వంట చేసింటారు, వాటిలో ఏదో ఒకటి మిస్ అయిందని మనం కొందరు కంప్లైంట్ అంటుంటారు, రేం ఆ వంట చేయలేదా నువ్వు అని. మరి అప్పుడు మనం అడుగుతాం, నేను ఏ అన్ని చేసిందే ఏ వంట చేయలేదని. అప్పుడు which item Did I, didn't I cook? Which item didn't I cook? ఈ విధంగా మనము ఇంగ్లీష్లో మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు స్పోకెన్ ఇంగ్లీష్లో విజయం సాధించి తీరుతారు. మరి ఇలాంటి స్ట్రక్చర్స్ అన్ని మనకు మెయిన్ మనం ఈరోజు వీడియోలో do, did గురించి తెలుసుకుందాం, ఏ విధంగా మాట్లాడాలని. కానీ బేసిక్ స్ట్రక్చర్స్ గురించి మనకు ఆల్రెడీ సింపుల్గా బేసిక్ spoken English videos అనేది కొన్ని చేయడం జరిగి ఒక ప్లేలిస్ట్ అనేది పెట్టడం జరిగింది. మీకు టైం ఉంటే ఖచ్చితంగా అవి చూడండి. అసలు ఈ బేసిక్ మెయిన్ అనేది ఒక స్పోకెన్ ఇంగ్లీష్కి హార్ట్ లాంటివి. అవి ఖచ్చితంగా మీకు సింపుల్గా ఉంటాయి. అవి నేర్చుకున్నట్లయితే spoken English అనేది చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్లో రావాలంటే అయినా మనం రెండు గ్రూపులు అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఒకటి వాట్సాప్ గ్రూప్, ఒకటి టెలిగ్రామ్ గ్రూప్. వీలైతే ఆ గ్రూప్లలో చేరడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.